డబ్బులు డబ్బులతో అలంకరించారు.
సెల్ఫీ తీసుకుంటాలే. బండిలో పెట్రోల్ ఉందా?
అదే చూద్దామని వెళ్తున్నాను.
తీసుకుంటారండి.
ఆ, సరే.
మామూలు ఎంత కొద్ది పైకి లేపు కెమెరా అన్న.
ఈ లైట్ వేయండి కొంచెం. అది అదేయండి.
బాగా వస్తుంది కెమెరా. ఏం ఫోన్ ఇది?
నా ఫోనే.
నీ ఫోన్ ఇది, నువ్వు పెట్టు, నువ్వు కంపెనీ ఏంటన్నా?
తోరణాలు, గజమాల.
ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అట్లా ఐదు సార్లు చూపించండి. సమర్పయామి.
ఓం గణాధిపతి.
మేడం గారు, సాయంత్రం కుంకుమ పూజలు ఉన్నాయి.
వెళ్ళండి.
దండం పెట్టుకోండి.
చాలా ఇబ్బంది పెడుతున్నాం అక్కడ. మీకు తర్వాత ఉంటుంది. ఓకే, ఇది అవ్వలేదు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మన అవని వెంచర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క నవరాత్రి పూజా కార్యక్రమంలో మహోత్సవంలో భాగంగా నేడు మూడో రోజైనటువంటి శుక్రవారం రోజున వరసిద్ధి వినాయక స్వామి వారికి ధనలక్ష్మి రూపేణ డబ్బు రూపంలో స్వామివారికి అలంకరణ జరిగి ఉన్నది. ఈ యొక్క పూజా కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి స్వామివారి యొక్క కరుణా కటాక్ష వీక్షణలకు పాత్రులు అవటం జరిగి ఉన్నది.
జై గణేష్.
జై గణేష్.